సాయంత్రం వరకు భగభగమండే ఎండల్లో ఆ కొంచెం వాటర్లో సేద తీరలేక అల్లాడిపోయిన పక్షులు సాయంత్రం 5 అయ్యేసరికి వాతావరణం చల్లబడింది. ఇప్పుడు ప్రశాంతంగా ఆ వాటర్లో ఎంజాయ్ చేస్తున్నాయి చూడండి. చిన్న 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 పక్షులు నెంబర్ మన కంటికి చూడండి. ఇది చాలా హై నుంచి తీస్తున్నది, అందుకే అంత క్లారిటీగా కనిపించలేదు. కానీ మధ్యాహ్నం కాసిన ఎండకి మాత్రం పాపం ఈ పక్షులన్నీ అల్లాడిపోయాయి. ఇప్పుడే రిలాక్స్ అవుతా ఉన్నాయి. ఎన్ని రకాల పక్షులు ఉన్నాయంటే ఇక్కడ కొన్ని వందల రకాల పక్షులు ఇక్కడ జీవిస్తూ ఉన్నాయి. రోజు రోజుకి ఈ ప్లేస్లో ఉన్న వాటర్ తగ్గిపోతూ ఉంది. ఇంకో వారం చూస్తే ఇక్కడ పరిస్థితి మరి ఇబ్బందికరంగా ఉండొచ్చు. పాపం ఈ పక్షుల పరిస్థితి ఏంటో ఏమో. ఎన్ని రకాల పక్షులు ఉన్నాయో ఇక్కడ. చిన్న డాట్స్ కనిపిస్తున్న అన్నీ కూడా బర్డ్సే. మీరు బాగా తీక్షణంగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే నేను 5th floor నుంచి తీస్తున్న వీడియో ఇది.
ఇంకా చాలా రకాల పక్షులు ఇప్పుడు మీకు కనిపిస్తున్న జమ్ము అది. ఆ జమ్ములో చాలా రకాల పక్షులు ఉన్నాయి. ఇంకా ఆ ఎండ వేడిమికి తట్టుకోలేక జమ్ములోనే ఉండిపోయాయి. వస్తే ఒక్కోటి ఒక్కోటి బయటకు వస్తాయి ఇప్పుడు. పూర్తిగా చల్లబడింది వాతావరణం. ఇప్పటి వరకు అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు వరకు భయంకరంగా ఎండలు కాస్తూ ఉన్నాయి. వాతావరణం అంతా పూర్తిగా చల్లబడింది. సో ఈ బర్డ్స్ అన్నీ సేఫ్.
ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలు సాధ్యమైనంత వరకు మీ మీ ప్రాంతాలలో, మీ పరిసర ప్రాంతాల్లో, అంటే మీ మీ ఇంటికి పరిసరాల్లో పక్షులు, రకరకాల పక్షులన్నీ తిరుగుతూ ఉంటాయి. ఎండ వేడికి తట్టుకోలేక, వాటర్ తాగడానికి వాటర్ అందుబాటులో లేక చాలా స్ట్రగుల్స్ ఎదుర్కొంటూ ఉంటాయి. మనకు తెలియకుండానే ఎన్నో రకాల పక్షులు ఈ సమ్మర్లో చనిపోతాయి. సో మన బాధ్యతగా మనకి అందుబాటులో ఉన్న ఏదైనా చిన్న చిన్న బౌల్స్లో వాటర్ కానీ, అలాగే చిరుధాన్యాలు, food గ్రైన్స్ ఏమైనా కూడా అందిస్తే, అంటే మన పరిసరాల్లో, మన ఇంటి గోడల మీద, లేకపోతే మన ఇంటి వాల్స్ సైడ్ ఇవన్నీ కూడా ఉన్నట్లయితే అందుబాటులో మనం ఉంచితే ఈ ఎండ వేడిమికి మనం వాటిని ప్రొటెక్ట్ చేసిన అవుద్ది. డెఫినెట్గా వాటిని ప్రొటెక్ట్ చేయవచ్చు. food గ్రెయిన్స్ లేకపోయినా కనీసం వాటర్ అయినా మనం బయట మన బౌల్స్లో ఉంచితే వాటికి దాహం వేసినప్పుడు వచ్చి అవి దాహం తీర్చుకుంటాయి. సో ఇది మన బాధ్యత, ప్రతి ఒక్కరి బాధ్యత. డెఫినెట్గా ప్రతి ఇంటి దగ్గర మనకు తెలిసిన ఫ్రెండ్స్, వెల్ విషర్స్ అందరూ కూడా చేస్తే మీకు చాలా చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.